అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. నేను ఈరోజు కర్ణాటక రెసిపీ వండుతున్నానండి. బిసి బేలె భాట్ దీని పేరండి. అక్కడ స్పెషల్. నేను ఒక అమ్మాయిని అడిగాను, ఆ పాప చెప్పిందండి. ముందుగా నేను ఒక కప్పు రైస్ తీసుకున్నానండి. అంటే క్వాంటిటీని బట్టి ఈ మసాలాలు కూడా, ఈ వెజిటేబుల్ కూడా వేసుకోవాలి. ముప్పావు కప్పు కందిపప్పు అండి. ఇందులోకి ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఒక నాలుగు పచ్చిమిర్చి, టమాటా, కొన్ని బీన్స్ అండి, బఠానీలు. నాకు మార్కెట్లో గ్రీన్ బఠానీ దొరకలేదండి, అందుకే బఠానీలు నానబెట్టి ఉంచుకున్నాను. ఒక క్యారెట్, ఒక ఆలు, ఒక క్యాప్సికమ్ క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి. ఇందులోకి మసాలా ఒక నాలుగు ఎండుమిర్చి, ఒక అర టీ స్పూను ధనియాలు, అర టీ స్పూను జీలకర్ర, హాఫ్ ఇంచు దాల్చిన చెక్క ముక్క, రెండు ఇలాచీలు, కొన్ని మిరియాలండి, లవంగాలు, నువ్వులు. ఇప్పుడు ఇవి ఇవి కట్ చేసుకోవాలండి. వెజిటేబుల్ ఇవి ఫ్రై చేసుకోవాలి. బియ్యము కడిగి నానబెట్టుకోవాలి. ఒక అరగంట నానబెట్టుకోవాలండి. కందిపప్పును కూడా కడిగేసి నానబెట్టుకోవాలి. తర్వాత ఎలా వండాలో నేను చూపిస్తాను. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నానండి. చూడండి, సన్నగా కట్ చేయాలి. ఒక క్యారెట్, ఒక ఆలు, క్యాప్సికంలో సగం అండి, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, ఒక టమాటా, బీన్స్, బఠానీ. ఇప్పుడు ఏం చేయాలంటే నాన నానబెట్టాను కదండి రైస్. ఈ రైస్ ఇప్పుడు కుక్కర్లో వేసుకోవాలండి. కుక్కర్లో రైస్ వేస్తున్నానండి. ఇప్పుడు కందిపప్పు వేస్తున్నానండి.
ఇప్పుడు వెజిటేబుల్స్ మొత్తం వేసుకోవాలండి. చూడండి, ఇవన్నీ వేసేసుకోవాలి. వెజిటేబుల్స్ మొత్తం వేసుకున్నానండి. ఇప్పుడు ఒక గ్లాసు సారీ ఒక కప్పు, ఈ కప్పుతో తీసుకున్నాను కదండి. మీరు దేంతో తీసుకుంటారో దాంతోనే ఆరబోయండి వాటరు. నేను ఆరు కప్పుల వాటర్ పోస్తున్నాను, ఎందుకంటే ఇది కొంచెం లూజ్ ఉడకాలండి. ఈ రెసిపీ చాలా డిఫరెన్స్, చాలా బాగా నచ్చింది నాకు. అందుకే ఇది చేసి మీకు చూపించాలని, మీరు కూడా నేర్చుకోవాలని చేస్తున్నానండి. కొంచెం ఉప్పు వేసాను. ఇప్పుడు ఒక ఐదు విజిల్స్ పెట్టుకోవాలండి. గ్యాస్ మీద పెడుతున్నాను. కుక్కరు గ్యాస్ పొయ్యి మీద పెట్టేశానండి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత బంద్ చేస్తాను. దాని తర్వాత ప్రాసెస్ మసాలా దినుసులు కొంచెం వేపుకోవాలండి, చూపిస్తాను. ముందుగా ఈ నువ్వులు వేసేసుకోవాలండి. కొంచెం చిటపటలాడాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. కొంచెం అంతా కొంచెం ఆయిల్ పోసుకోవాలి. బిసి బేలె భాట్ కొంచెం ప్రాసెస్ కొంచెం కష్టమైన చాలా బాగా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, మిరియాలు మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి.
ఈ వంటకము నాకు డిఫరెన్స్గా అనిపించిందండి. ఫ్రై అయిపోయాయండి. గ్యాస్ బంద్ చేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పడతాను. మూడు విజిల్స్ అయినాయండి. ఐదు విజిల్స్ అయిన తర్వాత బంద్ చేస్తాను. మీరు ఇలా ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఉడికిపోయిందండి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. కడాయి పెట్టుకున్నానండి గ్యాస్ మీద. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేయండి. నెయ్యి ఒక రెండు స్పూన్లు వేసుకోండి. తర్వాత ఒక ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, మినప్పప్పు అండి. వాళ్ళు చేసే విధానం చేస్తున్నానండి, నా సొంతంగా కాదు ఇది, అర్థం చేసుకోండి. మీకు నెయ్యి తక్కువ కావాలంటే కొంచెం తక్కువ వేసేసుకోండి. ఇందులో ఇప్పుడు పల్లీలు వేసుకోవాలి కొన్ని. ఎప్పుడు ఒకలాగే తినకూడదండి. రెసిపీ కొంచెం డిఫరెన్స్గా కొత్త కొత్త వంటకాలు మంచిగా నేర్చుకోవాలి. మన కుటుంబంలో పిల్లలు పెద్దలందరూ పెట్టాలండి. చేసి ప్రేమతో చేసి పెట్టాలి. ప్రేమతో మంచిగా ఇంట్రెస్ట్గా వండితే చాలా టేస్టీగా వస్తుందండి ఏ వంట అయినా. తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. పల్లీలు ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఇందులో మసాలా అండి. మిక్సీ పట్టాం కదండి మసాలా, మసాలా కలుపుకోవాలి. గ్యాస్ మాత్రం కొంచెం బంద్ చేసుకోవాలండి. కలిపేటప్పుడు బంద్ చేసేసుకోండి మాడకుండా.
కొంచెం వేడి నీళ్ళు పెట్టుకోవాలండి. వేడి నీళ్ళు పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఉడికించింది వెజిటేబుల్తో ఉడికించింది రైస్ వేసుకోవాలండి. చూడండి ఎంత బాగుందో. ఇది ఇప్పుడు కలుపుకోవాలి. గ్యాస్ ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలండి. మొత్తం కలిపేయాలి. మొత్తం కలిపేసానండి. ఇందులో కొంచెం ఇప్పుడు వేడి వాటరు ఒక గ్లాస్ వాటరు పోసుకోవాలి. అంతా కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. చూసుకోండి, సాల్ట్ ఎంత తింటారో అంత వేసేసుకోండి. కలుపుకోవాలి. చింతపండు జ్యూస్ అండి కొంచెం అండి, అది తాలింపులోనే పోయాలి, కానీ సారీ అండి మర్చిపోయాను. అందుకే ఇది కొంచెం వేడి చేసి కలిపేస్తాను. చింతపండు జ్యూస్ అండి కొంచెం నెయ్యి వేసి వేడి చేశాను. ఇది ఇప్పుడు ఇందులో కలిపేసుకోవాలండి. బిసి బేలె భాట్ ఇప్పుడు ఇందులో పోసేసుకుంటున్నానండి. ఇది తాలింపులోనే వేయాలి. కొంచెం చింతపండు జ్యూసు ఇప్పుడు కలిపేసుకోవాలి. సాల్ట్ చూసుకోండి. నేను కూడా కొత్తగానే నేర్చుకున్నానండి, కొంచెం డిఫరెన్స్గా ఉంది. ఇది లంచ్ తినాలండి లంచ్లో. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి. కలిపేసుకోవాలి. ఓకేనండి, బిసి బేలె భాట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీని మీద బూందీ కూడా చేసుకుంటారండి. ఇప్పుడు నేను బూందీ చేస్తాను శనగపిండితో. ఒక మూడు స్పూన్లు శనగపిండి తీసుకున్నానండి. ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం కారము వేసేసుకోవాలి. వాళ్ళు చేసిన ఇది ప్రాసెస్ అనండి. ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. మనం బూందీకి ఎలా కలుపుకుంటామో లూజ్గా అలా అండి, మీకు తెలుసు కదండి. కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకున్నానండి. బూందీ చేసుకోవాలి.
ఈ బిసి బేలె బాత్కున బాత్కండి. ఇది తప్పకుండా ఇది బూంది పెట్టుకొని తింటారు. తీసేస్తున్నానండి. ఎంతో రుచికరమైన బిసి బేలె భాత్ రెడీ అయిపోయిందండి. కర్ణాటక రెసిపీ ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నేను కూడా టేస్ట్ చూస్తాను. మీ ఫ్రెండ్స్కి పంపించుకోండి. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి బిసి బేలె భాత్. ఇలా చేసుకొని తినండి.